కాశీలో ప్రయాగ్రాజ్కి వెళ్ళే బస్సు ఎక్కినాము. సో బస్సు అయితే ఇలా ఉంది. ఇక్కడ నుంచి ఒక 3 అవర్స్ జర్నీ ఉండొచ్చు నాకు తెలిసి. కాశీకి వెళ్ళి మళ్ళీ ప్రయాగ్రాజ్ చేరుకున్నాము. మేము వచ్చిన రోజు కంటే ఈ రోజు డబల్ త్రిబుల్ మంది ఉన్నారు. ఎవరన్నా చూడాలనుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా రండి, లేకపోతే పబ్లిక్ చాలా పెరిగిపోతున్నారు అనమాట. ఇంకా ఈ నుంచి నాకు తెలిసి ఒక 35-40 డేస్ ఉంటుంది ఈవెంట్ ఇంకా ఇది. సో పబ్లిక్ అయితే చాలా హెవీగా ఉన్నారు ఇక్కడ. మొత్తం రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోతున్నాయి. మీరు అని అడుగుతున్నాడు పన్నీర్ ఇవ్వమని చెప్పి. ఓకే కదా, చికెన్ మోమో పన్నీర్ కాయ డాడీ దా और एक లో మేము ఉన్న రూమ్ ఇక్కడ దగ్గరనే అనమాట. ఇది చూసుకోండి, ఇదే దీని పేరు గాంధీ మార్గ్ అంటారు. ఇక్కడ వెజిటేబుల్స్ అమ్ముతుంటారు. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. సో పెట్రోల్ బంక్ పక్కనే కనిపిస్తుంది కదా రూము, అదే భారత నివాస్ అని చెప్పేసి అదే అందులో ఉంటున్నాము. ఆ ఏటీఎం దగ్గర ఒక ఆంటీ కూర్చుంటుంది. ఆ ఆంటీ చాలా మంచి ఆమె. రూమ్స్ రీజనబుల్ రేట్ ఇచ్చింది మనకైతే. ఎవరైనా వస్తే మీకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నా. సెక్యూరిటీ ఎట్లుందో డ్రోన్తోని 24/7 మానిటర్ చేస్తున్నారు. ఇది సంగంకి వెళ్ళే రోడ్డు. ఈ సంగంకి వెళ్ళే రోడ్లో మనకి ఇక్కడ ఒకటి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరన్నా వస్తే చూడండి, ఇక్కడ పార్కింగ్ ఎగ్జిబిషన్ రెండు ఉన్నాయి.
ప్రయాగ్రాజే పోతున్నాం మళ్ళీ.
Prayagraj Mahakumbh 2025.
5 కార్లు వచ్చింది దానికి, 3 ఎకరాలు. అన్నా ఏ పెట్రోల్ పంపు? మొన్న కొత్తగా అయింది.
अर्थात अब इस सृष्टि में पवित्रता, सत्यता, एकता व मानवता बिल्कुल ही लोप हो चुकी है। इसीलिए भैया अब जागो। हे प्रिय आत्मन, उठो। अब यह सृष्टि चक्र।
మళ్ళీ 2.5 కిలోమీటర్ నడిచి గంట నడిచిన తర్వాత మళ్ళీ సంగం చేరుకున్నాము.
అంతే, ప్రయాగ్ సంగం.
అది కనిపిస్తుంది సంగం అనమాట. మళ్ళా
మళ్ళా స్నానంకు సిద్ధమైన రెండో స్నానం.
స్నానం చేస్తున్నాం అనమాట. చిన్న చిన్న పిల్లల్ని కూడా ఇట్లా వేపిస్తే నాకు బాధ అనిపిస్తుంది. అలా సింపతి, అదే అది సింపతి చూసి డబ్బులు ఇస్తారని అలా బాధ.
అంతే.
నాకు వెనక కనిపిస్తుంది కదా, అదే సంగం ద్వారం అనమాట. సంగం ద్వారం మీరు చూసుకోండి ఎంత మంచిగా ఉందో. గంగా, సరస్వతి, యమున ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ సంగంకి. లోపలికి వెళ్దాం.
ఇదే సంగం ద్వారా అంటారు. గంగా, యమున, సరస్వతి. ఇది కిందికి వెళ్ళి ఒక 200 మీటర్లు పోగానే మనకు గంగా స్టార్ట్ అవుతుంది.
ఎస్, ఫైనల్గా గంగా ఒడ్డున చేరుకున్నాము.
హర హర మహాదేవ. మళ్ళొకసారి మహాపూర్ణ కుంభమేళాలో ఇంకొక స్నానం మళ్ళీ అవుతున్నది. చాలా ఆనందంగా ఉంది నాకు. మళ్ళీ ఈరోజు స్నానం చేసుకొని రాత్రి 12 తర్వాత మాకు హైదరాబాద్ బస్సు ఉంది, వెళ్తాము. మళ్ళొకసారి స్నానం చేసుకోవడానికి రెడీ అయినాము. హర హర మహాదేవ.
మరోసారి స్నానం చేయడానికి సిద్ధమైన అనమాట. ఇదే గంగా యమున సరస్వతి సంగమము. సో చూసుకోండి ఎంత పబ్లిక్ ఉన్నారు ఈ టైంలో కూడా. 7 o'clock కూడా చాలా పబ్లిక్ ఉన్నారు. వాటర్ ఎట్లున్నాయి? చల్లగా ఉన్నాయా?
రంజిత్, అవే అవే.
మట్టిది నా మట్టిది. ఏంది సంగంలో మట్టి నింపుతున్నారు మా డాడీ. అగో చాలా కష్టమైన ప్రాసెస్ అది.
ए लाढ़े तोड़ के चल आगे बढ़।
జూమ్ చేసుకున్నా. హర హర మహాదేవ. ముక్కు ముక్కు పట్టుకో. 3 సార్లు మునుగు. సూపర్. వావ్, ఎట్లుంది?
तीन तीन इसके वो क्या बोलते हैं अंकल?
తీన్ తీన్ బార్, తీన్ బార్, తీన్ బార్, తీన్ తీన్, 1 1 2 3, 1 2 3.
ईड़ो मूड़ो आपकी भाषा में ईड़ो मूड़ो नालगो बोलते हैं। हाँ हाँ
ఆ రెండు అయినాయి బాబు, ఇంకొకటి.
हाँ, ये पूरा भाई बाबू, इसे मुँह करना है।
మునుగుపడి ఇంకోసారి మునిగినాక ఏమైనా చెయ్యి. హర హర మహాదేవ. ఓం నమ శివాయ.
आ जा बाबू।
आ जाइए बाबू, ले लीजिए दाहिने हाथ पकड़ना बाबू।
నక్కో భయ్యా, నో
ये बाबू बोल रहे हैं चढ़ा लीजिए, डेली नहीं आओगे बाबू।
नहीं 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 नहीं, नको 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 భయ్యా.
ये गरीब को मिलेगा जो आप दोगे दक्षिणा, आपकी मर्जी, यही मिलेगा दान बाबू। आप इच्छा को दान देते जाइए, दूध वाले फूल वाले को दान देते चढ़ा के दे जाइए, पैसे दे जाइए बाबू, खुशी खुशी।
ఎట్లయింది బేట?
సూపర్, చాలా కూల్ ఉన్నాయి, మొన్నటికన్నా కూల్ ఉన్నాయి కదా.
వావ్, ఇంకా అంటావు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్. ఇది మహాకుంభమేళలో మరొక్కసారి మా స్నానం.
అందులో ఎంతమంది ఉన్నారు?
వందల వందల లక్షల మంది, మామూలుగా
अरे हम खुद ही खड़ा है।
ఇప్పుడు పొద్దున కంటే ఇప్పుడు ఇంకా మంచిగా, కానీ అందులో మునిగి మునిగి తేలినాక ఎనర్జీ వస్తుంది డాడీ.
కాదు. అవు బిడ్డ, నిజంగా నిజంగా నిన్న చేస్తుంది, నిజంగా బిడ్డ, ఇదైతే వాస్తవం అది.
నువ్వు అబ్జర్వ్ చెయ్యి కదా, అలా మునిగి తేలితే ఇప్పుడు నడిచిన అంతా పోయింది.
అయ్యే ఎక్కడ మొత్తం పోయింది.
అవు కదా. ఆహా సూపర్ సూపర్, చాలా బాగుంది. ఎట్లా అనిపించింది డాడీ? వాటర్ ఎట్లా కూల్ ఉన్నాయా?
చాలా చాలా కూల్, ఐస్ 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 లెక్క ఉన్నాయి.
అంతేనా?
సేమ్ డీప్ ఫ్రిడ్జ్ ఎట్లుంటే అట్లున్నాయి ఐస్.
అంతేనా?
అయినా ఈ దానికి అన్ని ఓర్చి కూడా మనం స్నానం చేయడమే చాలా ఉత్తమం. హర హర మహాదేవ శంభో శంకర. రెండోసారి మళ్ళా త్రివేణి సంగమంలో స్నానం అయినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. హర హర మహాదేవ.
గంగలోకి వెళ్ళి మట్టి తీసాము. చాలా కష్టపడాల్సి వచ్చింది మట్టి తీయడానికి. గంగ మట్టి ఇది.
पहले समझा करो भैया, 20 रुपये गिलास बताए, अब समझा करो तब लाड़े तोड़ा करो। टाली बहुत से समझावे भैया लोग आओ या तो हम खुद हट जाए, ये वाला काम ना करा कर हम लोग
గంగా మాతకి హారతి ఇచ్చినాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
ప్రయాగరాజ్ ట్రిప్ అయితే అయిపోయింది. ప్రయాగరాజ్, అయోధ్య, ఉత్తరప్రదేశ్ మూడు చేసుకున్నాము. ఇప్పుడు రెండోసారి మరోసారి సంగంలో స్నానం చేసి బయటకు వచ్చాము. చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే లోపలికి వస్తుంది. చాలా ప్రశాంతంగా అయింది జర్నీ. నేను ఈ జర్నీలో చాలా నేర్చుకున్నాను, చాలా ఎక్స్పీరియన్స్ పొందాను. చాలా మంచిగా అనిపించింది. Thank you. మంచిగా ఉన్నాయి డాడీ? మంచిగా ఉన్నాయా?
చూడు ఏం క్రాస్ చూడు, నన్ను చూడు బిడ్డ, ఏ క్రాస్ భయ్యా ఇస్తే జర్నీ.
క్రాస్ అయితే లేవు కదా?
అది తీసేసేసుకో, వేసుకో.
నాకు వద్దు, నీకే, నాకు వద్దు.
వరస్ట్గా ఉంది.
గుడ్డు కూడా
గుడ్డో లెక్క లేదు కదా, గుడ్డోల లెక్క.
ఏ చి, మంచిగా బిడ్డ, ఏం
పక్కన
సూపర్ బిడ్డ, సూపర్ సెట్ అయింది.
ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈయనే. అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. ఇక్కడ నరేంద్ర మోడీ ఉన్నాడు. ఇటా
97699092.
అయిపోయింది. kumbh mela కి దూరంగా వచ్చేసినాము. ఇంకొక ఈ నుంచి 7 కిలోమీటర్లు వెళ్తే మా బస్సు పికప్ పాయింట్ ఉంటుంది, షాసాన్ బైపాస్ అని చెప్పేసి. సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ ఈ చౌరస్తా పేరేంది నాన్న? చౌరస్తా పేరేంది? అన్వారి చౌరస్తా, అన్వారి చౌరస్తా ఏదో ఉంది. ఇక్కడ ఒక హోటల్ ఉంటే హోటల్కి వచ్చాము. రెండు స్పెషల్ థాలీ చెప్పాము, సో వస్తున్నాయి. ఇక్కడ థాలీ, ఇక్కడ ఫుడ్ కొద్ది ఇబ్బంది, మన సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే దొరకదు. ఎంతసేపు ఆ పన్నీర్ కర్రీ, ఆ చపాతీలు అవే దొరుకుతాయి తప్ప, తర్వాత ఏమంటారు దాన్ని థాలీ అంటారు, కానీ థాలీ కూడా ఎక్కువ కర్రీస్ ఉండవు. ఉప్పు చాలా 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 ఉప్పు తక్కువ ఉంటుంది. ప్రజెంట్ అయితే థాలీ అయితే తింటున్నాం మనమైతే. సో థాలీ వస్తుంది, తినేసి ఇక్కడ నుంచి ఆటో కొట్టుకొని ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ ఉంది మా బస్ ఆగే పికప్ పాయింట్. అక్కడికి వెళ్ళి బస్సు 12 o'clock ఉంది. సో మేము పోయేవరకంటే 11, 11:30 అవుతుంది ఎట్లాగో. ఇప్పుడు ప్రజెంట్ అయితే 10 అవుతుంది. మేము పోయేవరకంటే 11, 11:30 అవుతుంది. టైంకి వస్తే ఓకే, లేకపోతే ఏం చేస్తాం, మళ్ళీ వెయిట్ చేయాలా. వచ్చేటప్పుడు దాదాపు 3 అవర్స్ లేట్ వచ్చింది బస్సు. ఎల్బీ నగర్లో 3 అవర్స్ లేట్ చేసిర్రు. మరి ఇప్పుడు అట్లా వస్తే ఇబ్బంది అయితే చాలా వణుకాలయ్యా, చూడాలా. ఫుడ్ వచ్చేసింది మనోడికి.
हमारा बात नहीं, आपका बात हम सुनना।
రైస్ ఎక్కువ, రైస్ ఎక్కువ చపాతీ తక్కువ అంటే మనోడు రైస్ తక్కువ తెచ్చిండు, చపాతీ ఎక్కువ తెచ్చిండు.
हम खाना ज्यादा लाओ बोला। रोटी कितने दिए तुम?
चार रोटी है।
दो करो उसको।
दो करके राइस लाओ।
2 बजे में खाना ला भी।
बोले ना आपको।
चलो ठीक है, दो कम दे रहे हैं। दो कम कर देना।
हाँ, इधर भी दे।
इसमें दो, इसमें दो, कम करो, कम करके राइस ज्यादा।
రైస్ లావు।
जब भी बोला आपको।
ठीक है भैया, मगर क्या बता
చెప్తే చెప్పినాము, అందుకెళ్ళి రెండు చపాతీలు తీసుకుపోయిండు, తీసుకుపోయి రైస్ తీసుకొస్తాను పోయిండు అనమాట.
छोटा बच्चा जैसा करना है।
సో ఎక్స్ట్రా రైస్ అడిగితే ఇంత రైస్ ఎక్స్ట్రా రైస్ అడిగితే తీసుకొచ్చిండి. చపాతి బాగానే ఉంది. ఇందులో నాకు రెండు పప్పులు ఇచ్చిండు. ఇదేదో డిఫరెంట్గా ఉంది కర్రీ. ఈ కర్రీ ఏదో డిఫరెంట్గా ఉంది కొద్దిగా. ఇదేం కర్రీ? సాబ్దానా కర్రీ. అది స్వీటా? స్వీట్ మసాలా మసాలా వేసినట్టుంది స్వీట్లో. బాగుంది. ఇక్కడ బైపాస్ దగ్గర స్వీట్ పాన్. मॉर्निंग कब ओपन करते आप? मॉर्निंग सुबह 7 o'clock open करते, नाइट
7.
12।
12। बहुत हार्ड वर्क कर रहे हैं आप। <laughs> जाएंगे నానా వచ్చిండు, ఆటో వచ్చి వెళ్దాం నాడు. ఇప్పుడు మేము ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ శాన్సాన్ బైపాస్ టోల్ ప్లాజా దగ్గర ఉన్నాము. ఇంకా బస్ రానికి 12 ఇంకా బస్ యాక్చువల్గా 12 గంటలకు బస్సు ఉండే, ఇంకా ఇప్పుడు ఆల్రెడీ 12 అయిపోతే ఇంకా 1 అవర్ పడుతుంది అనుకుంటా బస్ రావడానికి. ఆల్రెడీ ఒక 1.5 అవర్ నుంచి ఇగో ఇంత చలిలో ఈ రోడ్డు మీద చలిలో ఫుల్ చలిలో నేను మాట్లాడితే నోట్లకెళ్ళి పొగలు వస్తున్నాయి. అంత చలిలో వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్సు రానికి గంట పడుతుందో గంటన్నర పడుతుందో తెలియట్లేదు. ఇది బైపాస్లో ఉన్నాం, దీని పేరు శాన్సన్ బైపాస్. బస్ ఎక్కి పడుకోవాలని చూస్తున్నాం కానీ బస్సు రావట్లేదు. ఇంకా 1 అవర్ చూపిస్తుంది ఆన్లైన్లో చూస్తుంటే. డ్రైవర్స్ అసలు ఫోన్ పికప్ చేయట్లేదు, సరిగా రెస్పాన్స్ చేయట్లేదు వాళ్ళు. అంటే మనకి వాళ్ళు ఏం చేసారంటే బస్సులో ట్రాకింగ్ సిస్టమ్ ఇచ్చారు ఒకటి. ఆ ట్రాకింగ్ సిస్టమ్తో చూస్తే లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ తీసుకొచ్చి గూగుల్ మ్యాప్స్ చూస్తే ఎంత డిస్టెన్స్ ఉందో చూపిస్తుంది అనమాట. అట్లా చూస్తే ప్రెసెంట్ అయితే 50 మినిట్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. 50 మినిట్స్ చూపిస్తుంది. అది ఎప్పుడు రావాలి, మేము ఎప్పుడు పోవాలి. ఫుల్ ఆల్రెడీ మంచు మొత్తం కప్పిపోయింది మంచుతోని. వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. ప్లాజా, టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. ఇగోండి టోల్ ప్లాజా ఇది. ఇక్కడ ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. మా డాడీ చూడండి చలికి వణికిపోతూ పాపం ఎలా వస్తున్నాడో చూడండి. రాత్రి 12:30 అవుతుంది. ఏంటంటే టీ తాగినావా? ఎట్లుంది?
పర్లేదు బిడ్డ, మంచిగా
కొంచెం మా అన్న కూర్చోద్దా మరి, మంట కాపుకుంటా.
తాగేస్తావా?
నేను తాగిరాను కానీ మంట కాపుకుంటా అన్నీ కూర్చోద్దా?
నువ్వు ఒక్కడు ఉంటావు బాగా అనిపించింది బిడ్డ. మళ్ళీ
ఏమనిపిస్తుంది చలిలో ఉంటా నీకు? ఇంకెంత టైం పడుతుందంటే బస్ రానికి?
ఇంకా అరగంట పడుతుంది సార్. అంతేనా?
గంట గంట చూపిస్తుంది ఆన్లైన్లో చూస్తే గంట చూపిస్తుంది.
ఎంత చూపిస్తుంది? అబ్బా, అప్పుడు గంటన్నర.
51 మినిట్స్ చూపిస్తుంది ఆన్లైన్లో.
బస్సులో అయితే సుక్కలు చూపిస్తుర్రు. 1:30 అవుతుంది ఇప్పుడు. మళ్ళీ ఇంకేడు ముందు స్టాప్ రమ్మంటే ముందు స్టాప్కి వెళ్తున్నాము. మాకు ఇచ్చిన లొకేషన్ ఒకటి, వీళ్ళు ఇప్పుడు రమ్మంటున్న లొకేషన్ ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఈ శాన్సన్ బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ నడవాలంట. పిచ్చి చలి ఉంది. ఈ చలిలో నడుచుకుంటూ పోవాలంటే ప్రాణం కన్నా ఎక్కువైపోతుంది. ఇంకా క్లారిటీ లేదు, సరిగా మాట్లాడతలేరు వాళ్ళు. అసలు ఏం చెప్తుర్రో ఏందో. ముగ్గురు నలుగురు ఉన్నారు. ఒకడు హిందీలో మాట్లాడతారు, ఒకడు తెలుగులో మాట్లాడతారు, ఒకడేమో ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఎవడేం మాట్లాడుతారో అర్థం కాలేదు. వాళ్ళకి వాళ్ళకే క్లారిటీ లేదు. Too much.
మొత్తానికి రెడ్ బస్ వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు. మేము ఉన్న చెక్ పాయింట్ కాకుండా వేరే చెక్ పాయింట్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. మమ్మల్ని వదిలేసి అర్ధరాత్రి 2 గంటలకు వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా వేరే దగ్గర రూమ్ తీసుకొని అక్కడే పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ప్రయాగరాజ్ నుంచి తిప్పలు తిప్పలు పడి వేరే నాగ్పూర్ అనుకుంటా, నాగ్పూర్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి హైదరాబాద్ బస్ ఎక్కినాము. సో చాలా ఇబ్బంది అయింది. కాకపోతే ఏంటంటే రెడ్ బస్లో మాకు 11,000 బుక్ చేసి 11,000 టికెట్ చూపించింది. 11,000 బుక్ చేసినాం ఆల్రెడీ. మా కనెక్టింగ్ బస్సుతో చూసుకుంటే మాత్రం 5,000లో హైదరాబాద్కి వచ్చేసినాము. ఇంకోటి ఏంటంటే నాగ్పూర్ వెళ్ళే బస్సులో ఫోన్ మర్చిపోయాను. ఇప్పుడు ఆ ఫోన్ కోసమే ఆటోలో టెన్షన్తో వెళ్తున్నాను. ఆటో అయినా చాలా హెల్ప్ చేసిండు. ఐఫోన్ మొన్న రీసెంట్గా దుబాయ్లో కొనుక్కున్నాను.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మార్నింగ్ 8 o'clock అవుతుంది. నాగ్పూర్లో ఉన్నాము. సో ఇంతకుముందు నేను బస్సులో ఫోన్ మర్చిపోయినాను. ప్రయాగ్రాజ్ నుంచి ఇటు నాగ్పూర్ వచ్చే బస్సులో బస్ దిగేటప్పుడు ఫోన్ మర్చిపోయినా. వెంటనే గుర్తొచ్చింది నాకు. మళ్ళీ వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చాం. అప్పటికే బస్సు 1 కిలోమీటర్ వెళ్ళిపోయింది. పాపం వాళ్ళ బస్సులో కూడా పాపం డబ్బులు ఇచ్చారు. ఆటో కూడా చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళి, ఆటో అయినా కూడా చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిండు. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మనకి హైదరాబాద్కి బస్సు ఉందన్నమాట 10 o'clockకి. ఒక 2 అవర్స్లో మేము ఫ్రెష్ అప్ అయ్యి మొహాలు కడుక్కొని. ఉత్తరప్రదేశ్లో దొంగలు దొంగలు అంటారు కానీ దొంగలు ఏం లేరు అబ్బా. కొంతమంది మంచోళ్ళు కూడా ఉన్నారు ఇందులో. Very good.
నిన్న సాయంత్రము 7:30కు మేము ప్రయాగరాజ్లో బస్ ఎక్కినాము. ఇప్పుడు మేము ఉన్నది వచ్చేసి నాగ్పూర్లో దిగినాము. ఇప్పుడు ఉదయం 7:30కు దిగినాము. చాలా హ్యాపీగా జర్నీ అయితే మంచిగా అయింది. నాగ్పూర్లో మెయిన్ ఫుడ్ ఐటమ్ ఏంటంటే పోహా. పోహా మంచి సమోసా ఉంటుందట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. ఇప్పటి వరకు ప్రయాణం అయితే చాలా చాలా బాగా అయింది. ఇక్కడ నుంచి మాకు 10:30కి బస్ ఉంది హైదరాబాద్కి. హైదరాబాద్ చేరుకునేసరికి రాత్రి 7:30 అవుతుందంట. అందరికీ నమస్కారం.
ఇంటికి వెళ్ళే వరకు అంటే 10 అవుతుంది.
రైట్,
సో ఇక్కడ నాగ్పూర్లో పోహా బాగుంటుందంట, ఫేమస్ పోహా ఫేమస్ అంట. అదే కాకుండా నాగ్పూర్ సమోసా ఫేమస్ అంట. సో టిఫిన్స్ ఏమైనా ఎక్స్ప్లోర్ చేసి బస్ ఎక్కినామంటే ఇక సాయంత్రం దిగుతాం ఇంటికాడికి.
సూపర్.
మాకు ఒక ఆయన చెప్పిండు శాంతి భవన్లో బాగుంటుందని. సో అందుకే శాంతి భవన్కి వచ్చినాము. ఇది ఒక చౌరస్తా ఉంది ఏదో, పక్కనే థియేటర్ కూడా ఉంది. ఆ థియేటర్ పక్కనే మనకి శాంతి భవన్ ఉంది. ఇందులో పోహా బాగుంటుందంట, ట్రై చేద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో. సూపర్ సిట్టింగ్ కూడా బాగుంది కదా.
శాంతి భవన్ చాలా ఫేమస్ హోటల్ అంటే ఇది. మనం ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూసి, ఇక్కడ స్పెషల్ ఏంటో తినాలి. మన దగ్గర దొరికేది కాబట్టి ఇక్కడ దొరికేది తింటే బాగుంటుంది.
అంతే.
చోలా భటూరా సమోసా ఉంది, ఢిల్లీ సమోసా ఉంది, సాంబార్ సమోసా ఉంది, చోలా సమోసా, పకోడా. ఏది తిందాం నాన్న?
సాంబార్ సమోసా ఒకటి చెప్పు నాకు, పోహ చెప్పు.
నీకు రెండా? సాంబార్ సమోసా, పోహా.
Yeah done.
Okay,
First sambar samosa.
Sambar samosa ఉంటుందని నాకైతే ఎప్పటి వరకు తెలియదు, వీడికి వచ్చాక తెలిసింది సాంబార్ సమోసా అంట. సమోసాతో ఇంకా రకరకాల చేసిరనమాట వీళ్ళు.
సమోసాతో అన్ని రకాలు
దహీ సమోసా ఉంది, సాంబార్ సమోసా, చోలా సమోసా అంట, దహీ పకోడా, సాంబార్ పకోడా, కచోరీ, రకరకాలు. మొత్తం ఇది నార్త్ ఇండియన్ ఫుడ్ స్టైల్ ఉంది, కానీ వీడు సౌత్ ఇండియన్ ఫుడ్ స్టైల్ అంటుండు.
నాగ్పూర్కి వెళ్ళి ఇప్పుడు 10 గంటలకు బస్సు
అంటే సౌత్ ఇండియన్ కూడా ఉంది, సాదా దోశ ఉంది, మసాలా దోశ ఉంది, బటర్ దోశ కూడా ఉంది.
వచ్చేస్తాం కూడా ప్రయాణం.
సో ఇక్కడ ఏది ఇంపార్టెంట్ అది తింటే బాగుంటుంది కదా అని సాంబార్ సమోసా ఆర్డర్ ఇచ్చాం, చూద్దాం ఎలా ఉంటుందో.
అన్నీ ఎప్పటికప్పుడే పంపిస్తే చెప్తున్నావు కదా
వచ్చేసింది సాంబార్ సమోసా, 2 సమోసాలు. సేమ్ మన దగ్గర వడ సాంబార్ ఎట్లా ఇస్తారో అట్లా సాంబార్ సమోసా ఇక్కడ ఇచ్చారనమాట.
మీరు. అదే మీరు అమ్మ వాళ్ళ ఇంటికి పోయిన రోజు పోయినా మేము 18వ తారీఖు నాడు పోయినాం మేము.
సో చూద్దాం, దానికి చట్నీ కూడా ఇచ్చిండు.
ఏం మీరు అంత బాగానే కదా, ఏం సంగతి?
సూపర్. సాంబార్ సమోసా తింటున్నాము. నిజంగా నిజంగా చాలా బాగుంది, నాకు బాగా బాగా నచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది.
చాలా మస్తు సూపర్ టేస్ట్ పెట్టింది ఏరియా కూడా చాలా బాగుంది. సాంబార్ ఇచ్చిన సమోసా సూపర్.
తింటున్నా, బాగుంది. సాంబార్ సమోసా బాగుంది, సాంబార్తో ఇంకా చాలా బాగుంది.
ఇప్పుడు మరి ఆఫీస్ అయితే తీసేస్తున్నా, నీకేం అవసరం లేదు కదా. అదే అంటున్నా మరి. సరే సరే,
హోటల్ తిన్నాక ఇక్కడ పోహా బాగుంటుంది అని చెప్పి ఇక పోహా దగ్గరకు వచ్చినాము. సో చూసుకోండి, పోహా ఉంది. ఆ హోటల్లో పోహా లేకుండే, ఇక్కడ పోహా ఉంది. పోహా తిందామని ట్రై చేద్దామని వచ్చినాము.
ఇవి కూడా అలా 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 టైప్
సమోసా స్పెషల్ సమోసా, ఇక్కడ సమోసా స్పెషల్ తీసుకో. ఒక దాంట్లో రెండా,
ఒకటి 1 బై అన్నం రెండు బుక్కలు తింటాను నేను.
అందులో ఇంకేమో వేస్తున్నాడు. ఇగో అటుకులు కదా అవి, అటుకులు.
అటుకులు, తర్వాత చుడువ, నమ్మక కారం మూడేసి ఇది దో దో అభి ఏక్ దో స్పూన్, అభి ఏక్ స్పూన్ దో.
ఏ చాలు చాలు చాలు, స్పూన్ స్పూన్ అవి తిను. తిని చూడు ఎట్లుంది, నువ్వు తిను, తిని చెప్పు ఎట్లుంది.
సూపర్ పోహా ఎన్ని కలిపినట్టు బాగుంటుంది. ఏడైనా గరం గరం ఫుడ్ దొరుకుతుంది, అది హ్యాపీ.
అంతే కదా. వరస్టా?
సూపర్. ఇలా మసాలాకు ఆ చట్నీకి బాగుంటుంది.
బాగుంది, బాగుందా?
బాగుందిరా.
పటేల్ ఏదో హోటల్ పేరు మాకు అర్థం కావట్లేదు.
బాగుంది.
తిరుగు ఇంటికి ప్రయాణమైనాము. సో మా బస్సు కూడా ఇక్కడ ఒక డాబా దగ్గర ఆపింది. ఇక్కడ నుంచి హైదరాబాద్కి ఇంకొక 350 కిలోమీటర్లు ఉంది, ఇంకో 6 అవర్స్ జర్నీ ఉంది. ఒక డాబా దగ్గర ఆపారు. సో ఇక్కడ డాబా దగ్గర తింటున్నాం. మాకు ఆర్డర్ వచ్చేసి ఏమి ఇచ్చినామంటే, ఏమో పన్నీర్ కర్రీ చెప్పిన, మా డాడీ ఏమో దాల్ తడకా చెప్పిండు, వైట్ రైస్ చెప్పిండు.
దాల్ తడక, వైట్ రైస్.
సో నేను ఎక్కువ హెవీగా తినొద్దని ఫిక్స్ అయినా, అందుకే ఎక్కువ తినట్లేదు. సో పెరుగు కూడా వచ్చింది, పెరుగు వచ్చింది.
इधर दो भैया.
ఇదే హోటల్, ఇదే డాబా.
అది మా బస్సు అక్కడ ఉంది కదా, అక్కడ ఉంది కదా, అదే మన బస్సు. అది హైదరాబాద్కి వెళ్ళిపోతాం. నైట్ నాకు తెలిసి ఒక 8 o'clock 9 o'clock హైదరాబాద్లో దిగుతాం. అక్కడ నుంచి క్యాబ్ పెట్టుకొని పోతే అఫ్జల్గంజ్ వరకు మనకు ఉంది అది. అక్కడ నుంచి క్యాబ్ పెట్టుకొని పోతే ఇంకో గంట గంటన్నర 11, 10:30 11 వరకు ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. అది ఇక్కడతో మా జర్నీ ముగుస్తుంది. ఇదే మా బస్సు, వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. మా నాన్న పాపం ఆవులు అందరు తరిమేస్తుర్రు, ఆవులకి ఎవరు ఫుడ్ పెడతారు అని చెప్పేసి ఆవుల కోసం 2 చపాతీలు తీసుకున్నాడు. సో ఆవులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి ఆవులు, వెనక సైడ్ ఉన్నాయి, బస్ వెనక. జోబులో పెట్టుకో, అవి జోబులో పెట్టుకో. ఇటు పెట్టు.